Hello viewers, ఇవాల్టి స్పెషల్ వినాయక చవితికి చేసుకునే పిండి kudumulu. పిండి కుడుముల కోసం ఒక గ్లాస్ బియ్యం పిండికి ఒక గ్లాస్ బెల్లం, రెండు స్పూన్ల నానబెట్టుకున్న పెసరపప్పు తీసుకోవాలి. బెల్లంని ఒక గిన్నెలో వేసుకుని ఒక కప్పు బెల్లంకి ఒక కప్పు వాటర్ పోసుకొని అందులో అర స్పూన్ ఉప్పు వేసుకొని గిన్నెని పొయ్యి పైన పెట్టుకుని బెల్లంని కరిగించుకోవాలి. బెల్లం పాకం కరిగిన తరువాత బెల్లం పాకంలో రాళ్ళు చెత్త వేరయ్యేటట్టు వడపోసుకోవాలి. వడపోసుకున్న బెల్లం పాకాన్ని పొయ్యి పైన పెట్టుకొని అందులో నానబెట్టుకున్న పెసరపప్పు, ఒక స్పూన్ యాలకుల పొడి వేసి బెల్లం పాకాన్ని పొంగులొచ్చి తిరగబడేంత వరకు మరిగించుకోవాలి. బెల్లం పాకం తిరగబడుతూ ఉండంగా బియ్యపిండి బెల్లం పాకంలో పోసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. బియ్యం పిండి బెల్లం పాకంలో కలిసేటట్టు పూర్తిగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుడుముల పిండిని చల్లారబెట్టుకోవాలి. కుడుముల పిండి చల్లారిన తర్వాత చేతికి నెయ్యి రాసుకుని కుడుముల పిండి తీసుకుని పెద్ద పెద్ద ఉండ్రాళ్ళు, kudumulu, జిల్లేడు పువ్వులు, చిన్ని చిన్ని ఉండ్రాళ్ళు, మోదుకలు మీకు నచ్చిన షేప్లో kudumulu చేసుకుని పక్కన పెట్టుకోవాలి. kudumulu చేయడం పూర్తయిన తర్వాత ఇడ్లీ ప్లేట్కి నెయ్యి రాసుకుని ఇడ్లీ పాత్రలో ఒక గ్లాస్ వాటర్ పోసి ప్లేట్ని ఇడ్లీ పాత్రలో పెట్టుకుని kudumulu ఒక్కొక్కటిగా ప్లేట్ పైన పెట్టుకోవాలి. కుడుముల్ని ఇడ్లీ పాత్రలో పెట్టుకోవడం పూర్తయిన తర్వాత ఇడ్లీ పాత్ర మూత పెట్టుకొని ఇడ్లీ పాత్రను పొయ్యి పైన పెట్టి కుడుముల్ని సన్నని సెగపై ముప్పై నిమిషాలు ఉడికించుకోవాలి. ముప్పై నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడి కుడుముల్ని బుజ్జిగణపైకి నైవేద్యంగా పెట్టి పూజ కంప్లీట్ చేసుకోవడమే. అమ్మ చేసిన మా బుజ్జి గణపయ్య ఎలా ఉన్నాడో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే. Bye bye.